పీటీఎఫ్ ఇతర ఉపాధ్యాయ సంఘాలు మరియు ఎన్డీఏ కూటమి బలపరుస్తున్న శ్రీ పాకలపాటి రఘువర్మకి తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు మరియు ఆచార్యులకు జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి బాబు పాలూరు సమావేశం ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు బంటుమిల్లి దివ్య, గైనేడి రమ్య, సంతోషి మరియు జనసేన పార్టీ నాయకులు రేవెళ్ల కిరణ్ కుమార్, జిల్లెల లక్ష్మణరావు, రాపాక గణేష్, దిబ్బ కళ్యాణ్, వేతన జగన్, చరణ్, అనంత్, సతీష్, సాయి, జగన్ తదితరులు పాల్గొన్నారు.
పాకలపాటి రఘువర్మ గారు ఉన్నత విద్యావంతులు, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏపీటీసీ మరియు ఇతర ఉపాధ్యాయ సంఘాలు ప్రతిపాదించడం జరిగింది ఎమ్మెల్సీ అభ్యర్థిగా. పాకలపాటి రఘువర్మ గారు గత ఆరేళ్లుగా చాలా ఎన్నో మంచి సేవలు సేవ అందించారు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి తరఫున, జనసేన పార్టీ తరఫున ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నేను పార్వతీపురంలో కూడా కొన్ని క్యాంపెయినింగ్ కార్యక్రమాలు చేయడం జరిగింది. పాకలపాటి రఘువర్మ గారు అయితే సరైన అభ్యర్థిగా భావించి టీచర్లు అందరూ కూడా, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు అందరూ కూడా ముక్తకంఠంతో పాకలపాటి రఘువర్మ గారి గెలుపు కోసం కృషి చేస్తున్నారు. తప్పనిసరిగా మీ అమూల్యమైన ఓటుని అభ్యర్థి క్రమ సంఖ్య ఏడు ఏడులో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పాకలపాటి రఘువర్మ గారిని శాసనమండలికి ఎన్నుకోవాల్సిందిగా ఉపాధ్యాయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. మొన్న గత ఎన్నికల్లో మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు తీసుకున్న మొదటి నిర్ణయం వల్ల ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో, అనూహ్యమైన మెజార్టీతో మంచి బలమైన పార్టీగా, బలమైన ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. కాబట్టి అదే స్ఫూర్తితో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీ తాలూకు అమూల్యమైన ఓటుని వినియోగించుకొని పాకలపాటి రఘువర్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి ఉపాధ్యాయులందరినీ కూడా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. మాకు ఏపీటీఎఫ్ కానీ మిగతా అధ్యాపక సంఘాలన్నీ కూడా కలవడం జరిగింది. మేము కూడా టీచర్స్తో అందరితో కలవడం జరిగింది, వాళ్ళతో చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా మీకు తెలిసిన ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, మిగతా అభ్యర్థుల్ని ఎవరైతే సమర్థిస్తున్నారో వాళ్ళకి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఒకవేళ మీకు ఇంకేమైనా ఆప్షన్ ఉంటే మొదటి ఆప్షన్గా వాళ్ళని పెట్టుకొని రెండో ఆప్షన్గా తప్పనిసరిగా పాకలపాటి రఘువర్మ గారికి మీరు అవకాశం కల్పించాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో ప్రభుత్వం ఇప్పుడు మద్దతు ఇస్తున్న అభ్యర్థి పాకలపాటి రఘు రఘువర్మ గారు రేపొద్దున్న విద్యా సంస్థలకు సంబంధించి కానీ, విద్యా వ్యవస్థకు సంబంధించి కానీ, ఉపాధ్యాయులకు సంబంధించి కానీ ఏ సమస్యలున్నా లేకపోతే ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్నా పాకలపాటి రఘువర్మ గారి ద్వారాగా ఆయన బలమైన గొంతు శాసనమండలిలో వినిపిస్తూ మీకు న్యాయం జరిగేలా చూస్తారని చెప్పి మీరు భావించాలని కోరుకుంటున్నాను.